దత్తాత్రేయుడు ఎవరు? దత్తాత్రేయుడు అత్రి మహర్షి అనసూయకు జన్మించినవాడు. బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుల ముగ్గురు అంశాలతో జన్మించినవాడు కాబట్టి ఈయనను మూడు తలల బాలుడిగాను, అలాగే మూడు తలల గురువుగాను కూడా మనకు చూపెడతారు. అయితే శ్రీమన్నారాయణుడి అంశగా అత్రి అనసూయలకు దత్తాత్రేయుడు జన్మించాడని నమ్మకం. అందుకే అత్రి మహర్షి గురించి ప్రస్తావించేటప్పుడు శ్రీమన్నారాయణుడినే కుమారుడిగా పొందిన గొప్పవాడని చెబుతారు. దత్త అనే పదానికి సమర్పించిన అనే అర్థం ఉంది. త్రిమూర్తులు అత్రి మహర్షి అనసూయ దంపతులకు పుత్రుడి రూపంలో తమను తాము సమర్పించుకున్నారు. కనుక అతడికి దత్త అని పేరు వచ్చింది. ఇతడు అత్రి కుమారుడు కాబట్టి తన పేరు ఆత్రేయ అయింది. త్రిమూర్తులు దత్తాత్రేయునిగా జననం. నారద మహర్షి అనసూయ పాతివ్రత్యాన్ని గురించి బ్రహ్మ, విష్ణు, శివుడి ధర్మపత్నుల ముందు విశేషంగా ప్రశంసించాడు. దీంతో వారికి ఆమె పట్ల అసూయ ఏర్పడింది. ఆమె పాతివ్రత్యాన్ని పరీక్షించవలసిందిగా వారు తమ భర్తలను కోరారు. త్రిమూర్తులు అత్రి మహర్షి ఆశ్రమ ప్రాంతానికి వచ్చినప్పుడు అక్కడి ఆహ్లాదకర వాతావరణాన్ని చూసి ఎంత బాగుంది ఈ ప్రాంతం, మనము చిన్నపిల్లలు అయిపోయి ఆడుకుంటే బాగుండు అనుకుంటారు. అయితే తాము వచ్చిన పని వేరే. భార్యలకు ఇచ్చిన మాట మీద అనసూయ పాతివ్రత్యం చెడగొట్టాలని వారి ఆలోచన. వారు సాధువుల రూపంలో ఆశ్రమంలోకి వెళ్ళగా వారికి భోజనం ఏర్పాటు చేస్తారు. అయితే అనసూయతో నగ్నంగా భోజనం వడ్డిస్తేనే తింటాం అంటారు త్రిమూర్తులు. తనకున్న పాతివ్రత్య శక్తితో వారు త్రిమూర్తులే అని తెలుసుకున్న అనసూయ వారి మీద కమండలంతో నీళ్లు చల్లి వారిని చిన్నపిల్లలుగా మార్చేసింది. తరువాత వారికి స్తన్యం ఇచ్చి వారు అడిగినట్టే వారి కోరిక తీర్చింది. అయితే భర్తలు కనిపించలేదని వెతుక్కుంటూ వచ్చిన త్రిమూర్తుల భార్యలకు ఆ ముగ్గురు పిల్లలు ఒకే ఆకారం, ఒకే విధంగా నోట్లో వేలు పెట్టుకొని నిద్రపోతూ కనిపించారు. అయోమయమైన వారు ముగ్గురు అనసూయను శరణు వేడగా వారికి త్రిమూర్తుల రూపం ప్రసాదించింది. వారు తపశ్శక్తికి మెచ్చుకొని త్రిమూర్తులు ఏమి వరం కావాలని అడిగినప్పుడు మాకు శాశ్వతంగా బిడ్డలుగా ఉండమని అడుగుతారు. త్రిమూర్తులలో శివుడు బ్రహ్మ తమ రూపాన్ని శ్రీమన్నారాయణుడికి ఇవ్వగా దత్తాత్రేయ అవతారం సాక్షాత్కరించింది. ఇది దత్తుడి జననం వెనుక పురాణ కథనం.
సతీ అనసూయ పాతివ్రత్య మహిమలు. కౌశిక పత్ని అయిన సుమతి తన పతి శాపాన్ని పురస్కరించుకుని సూర్యోదయాన్ని ఆపేసింది. అనసూయ 10 రోజులను ఒక రోజుగా చేసి సూర్యుడు ఉదయించేటట్లు చేసింది. మరణించిన సుమతి భర్తను మరలా బ్రతికించింది. నారదుని కోరికపై గులకరాళ్లను గుగ్గిళ్ళుగా మార్చి ఆయన ఆకలి తీర్చింది. శ్రీరాముడు అరణ్యవాస కాలంలో సీతతో ఆశ్రమానికి వచ్చినప్పుడు ఈమె సీతకు పతివ్రతా ధర్మాలను ఉపదేశించింది. తన మహిమను పరీక్షించడానికి వచ్చిన త్రిమూర్తులను శిశువులను చేసి లాలించింది. లోకమాతలకు పతిభిక్ష పెట్టి అత్తగారిగా నిలిచింది. త్రిమూర్తుల అంశతో దత్తాత్రేయుడు అనే పుత్రుణ్ణి పొందింది. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేసి కామెంట్ చేయండి.